అవ్యక్తము, అచింత్యము, అప్రతర్క్యమైనటువంటి ఆ పరమాత్మని ఎలా తెలుసుకోవాలి అని ఆలోచించినటువంటి మహర్షులు తమ తపశ్శక్తి చేత సులభమైనటువంటి భక్తి మార్గాన్ని, కర్మ మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని వాళ్ళు కనుగొన్నారు. ఈ మూడు మార్గాలు మిళితం చేసిందే ఈ ఉత్సవ పరంపర, ఉపాసనా పరంపర, ఆగమ పరంపర. కర్మ, జ్ఞానము, భక్తి ఈ మూడింటినీ కూడా మేళనం చేసుకుంటూ ఆ పరమాత్మని చాలా సుగమంగా పొందొచ్చు. అందువల్ల ఈ సంస్కారాలన్నీ కూడా మన కోసం చేసుకోవాలట, భగవంతుడి కోసం కాదు. ఈ శరీరాలు పేరు ఊరు లేనటువంటి ఆయన, మనం పేరు ఊరు ఉన్నవాళ్ళం కాబట్టి ఆయన్ని కూడా ఒక పేరుతో పిలవడం మనకు అలవాటు. మరి పశుపక్ష్యాది జంతువులకు కూడా భగవంతుడు ఉంటాడు. మరి అవి ఎలా పిలుస్తాయో వాటి భాషతో, వాటి గుణాలకి, వాటి బుద్ధికి ఆయన అందుబాటులో ఉంటాడు. మనం మానవులం కాబట్టి మానవులకి నామరూపాలు శాశ్వతం అనుకుంటారు కాబట్టి నామరూపాలతో ఆయన భూమి మీదకి అవతరించాట. అందువల్ల మనలాగానే ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన అని ఉపాసన, ఈ భగవంతుణ్ణి మనం చెందాలి, పొందాలి అనేటటువంటి ఆర్తి కలిగినటువంటి భక్తులు ఆయనకు ఒక రూపాన్ని, నామాన్ని ఏర్పాటు చేయడమే కాక మనలాగానే వారికి కూడా సపర్యలు చేస్తారు. అందువల్లే షోడశ ఉపచారాలు, స్నానాలు, అభిషేకాలు, పూజలు, హోమాలు ఇవన్నీ కూడా ఏర్పడ్డాయి. అదే విధానంగా ఈ కళ్యాణం అనేటటువంటి ఒక సంస్కారం కూడా మనం చేయబోతున్నప్పుడు కళ్యాణం ఒక్కటే కాదు కదా, గర్భాధానాది సంస్కారాలు కూడా వాటికి జరగాలి. జరగడం వల్ల ప్రయోజనం ఏమిటి అంటే ప్రయోజనం అనుద్దిశ్య నమందోపి ప్రవర్తతే. ఇవన్నీ చేస్తే ఏమిటి మాకు ప్రయోజనం? సత్యనారాయణ వ్రతం చేస్తే ఏం ప్రయోజనం కలుగుతుంది? గురునాథ పొంగల్ చేస్తే ఏం ప్రయోజనం కలుగుతుంది అని ప్రయోజనాన్ని ఉద్దేశించే మనం కర్మలు చేస్తూ ఉంటాం కాబట్టి ప్రయోజనం గురించి కూడా ఒకసారి తెలుసుకోవాలి. ఈ రామభద్ర క్షేత్రంలో విరాజమానమైనటువంటి ఈ మూర్తులకి సంస్కారం చేయడం వల్ల ఈ మూర్తులలో దేవతా సాన్నిధ్య శక్తి పరిపూర్ణంగా వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎప్పుడు మనం నమస్కారం చేస్తే నమస్కారం చేత అనేక పాపాలని పోగొట్టేటటువంటి శక్తి ఆ బింబాలకి ఉండాలట. అందువల్లే ప్రతిష్టా క్రియాకలాపాలు ఏం చేసినా భక్తానాం అభయ వరప్రదాతృత్వ శక్తి సంపాదనార్థం అని చెప్తూ ఉంటారు. స్వామి, నీకు చేస్తున్నటువంటి ఈ కైంకర్యాలన్నీ నువ్వు తీసుకుని భక్తులకు అభయాలు ఇవ్వాలి. వారు ఏమైనా కష్టాలని వస్తే ఆ కష్టాల నుంచి నువ్వు వరదమిచ్చి వాళ్ళని గట్టెక్కించాలి. ఈ అభయ వరప్రదాతృత్వ శక్తి రావడం కోసం నీకు ఈ పూజ చేస్తున్నాను, ఈ జపం చేస్తున్నాను, ఈ హోమం చేస్తున్నాను అని చెప్పడం ఆగమ సంప్రదాయం. అందువల్ల ఈ మూర్తులలో పరిపూర్ణంగా ఉన్నటువంటి ఆ షోడశ కళలు కూడా ఆ రామచంద్రుల వారిలోకి, ఈ మూర్తులలోకి స్థిరపడాలి అని గర్భాధానాది సంస్కారాలు చేస్తున్నాం. మనకి ఈ సంస్కారాలన్నీ ఉన్నాయి. వాటిని గర్భాధానము అని ఇవన్నీ మంత్రరూపంగా చేసే సంస్కారాలు కొన్ని ఉంటాయి, కొన్ని క్రియాప్రధానంగా చేసే సంస్కారాలు కొన్ని ఉంటాయి. అలా గర్భాధానము తర్వాత గర్భంలోకి ప్రవేశించిన తర్వాత మూడవ నెలలో చేయాల్సినటువంటి సంస్కారం పుంసవన సంస్కారము అంటారు. అలాగే నాలుగవ నెల కానీ ఐదవ నెలలో కానీ చేయాల్సినటువంటి సంస్కారాన్ని సీమంతోన్నయన సంస్కారము అని పిలుస్తారు. ఆ సంస్కారాలలో ఒక్కొక్క సంస్కారంలో ఒక్కొక్క విశేషం. సీమంతము అంటే పాపిటని ఆ గర్భిణికి పాపిట తీసినట్లయితే మంత్రయుక్తంగా కొన్ని ద్రవ్యాలతో ఆ పాపిటని తీస్తే అక్కడ ఉన్నటువంటి నాడులన్నీ కూడా లోపల ఉన్నటువంటి దౌర్హృది కాబట్టి రెండు హృదయాలు కలిగినటువంటిది అవుతుందిట గర్భిణి. లోపల ఉన్నటువంటి బిడ్డ హృదయం తన హృదయం కలిసి మల్టీ మైండ్గా ఆమె వ్యవహారం చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి నాడులన్నీ కూడా మంత్ర స్పర్శ చేత లోపల ఒక సాంత్వన అనేటటువంటిది ఆ గర్భిణికి గర్భస్థ పిండానికి కూడా వస్తుంది అని సీమంతోన్నయన సంస్కారం చేయమన్నారు. ఇవి పుట్టే మునుపు. పుట్టిన తర్వాత జాతకర్మ అనేటటువంటి సంస్కారం ఉంటుంది. అది పుట్టిన వెంటనే ఈ శిశువుని నేల మీద కూర్చోబెట్టడానికి, ఆయన శిరస్సు దగ్గర ఉదకుంభం పెట్టడానికి, ఆయన ముట్టుకుని ఆయన చెవిలో ఆ నక్షత్రం ఏ నక్షత్రంలో అయితే పుట్టాడో ఆ నక్షత్రం యొక్క జ్ఞప్తిని తీసుకుని రావడం, ఇవన్నీ కూడా జాతకర్మ సంస్కారాల్లో నడుస్తూ ఉంటాయి. తర్వాత ఈ జాతకర్మణ సంస్కారం అయిన తర్వాత ఉపనిష్క్రమణము, సూర్యావలోకము అని సూర్యుడికి చూపించడం, అలాగే ఉయ్యాల్లో వేయడం లాంటి సంస్కారాలు జరుగుతాయి. తర్వాత నామకరణ సంస్కారం, పేరు పెట్టడం, అన్నప్రాశన, అన్నం తినిపించడం, ఈ రెండు సంస్కారాలు మనకి సహజంగా తెలుస్తూ ఉంటాయి. దాని తర్వాత ఉన్నటువంటి సంస్కారం చౌల సంస్కారము అంటారు. అంటే శిఖ జుట్టు ఏవైతే ఉన్నాయో పుట్టు వెంట్రుకలు సంవత్సరం లోపల మనం తీయిస్తున్నాం, కానీ శాస్త్రత మంత్రత్వేన మూడవ సంవత్సరంలో ఆ చౌలం అనేటటువంటి సంస్కారాన్ని చేయమన్నారు. అది కుదరని పక్షంలో ఉపనయనంతో పాటుగా చేస్తూ ఉంటారు. అందువల్లే ఉపనయనంలో పంచశిఖలు మనం చూస్తూ ఉంటాం. ఇలా ఈ చౌలం అనేటటువంటి సంస్కారాన్ని మంత్రయుక్తంగా స్వామివారికి చేయడం జరుగుతుంది. ఉపనయనం అయిన తర్వాత చౌలం అయిన తర్వాత ఉపనయన సంస్కారం స్వామివారికి జరుగుతుంది. ఉపనయనంలో ముఖ్యమైనటువంటి యజ్ఞ ఉపవీత ధారణ, దండధారణ స్వామివారికి చేయబడతాయి. దాని తర్వాత వేదవ్రతాలు నాలుగు కూడా ప్రాజాపత్య, ఆగ్నేయ, సౌమ్య, వైశ్వదేవ వ్రతాలని నాలుగు వేదవ్రతాలు. ఆయన బాల్యంలోనే ఆ శైశవే అభ్యస్త విద్యానాం యౌవనే విషయేషినాం వార్ధకే మునివృత్తీనాం యోగేనాంతే తనుత్యజామని రఘువంశంలో కాళిదాసు మహాకవి చెప్పినట్లుగా ఈ రఘువంశరాజులు ఎటువంటి వాళ్ళు అంటే ఆశైశవము కూడా బాల్యం పూర్తయ్యేదాకా చదువుతూనే ఉన్నారట. వేదాలు చదివారు, శాస్త్రాలు చదివారు, అనేక అనేకమైనటువంటి పురాణ ఇతిహాసాలతో, ఇతిహాస పురాణాలతో పాటుగా సరహస్యంగా వేదమంతా కూడా అధ్యయనం చేసిన వారట రామ వంశం వాళ్ళందరూ కూడా. అలాగే ఈ వేదాల్ని అధ్యయనం చేసినప్పుడు ఈ వేద వ్రతం అనేటటువంటి ఆ 4 వ్రతాల్ని కూడా చేసుకోవాలి. అది కూడా మంత్రత్వేన స్వామివారికి నడుస్తుంది. తర్వాత స్నాతక వ్రతం. స్నాతక వ్రతం అనగా ఈ వేదాధ్యయనం పూర్తయిన తర్వాత అప్పటిదాకా ఉన్నటువంటి బ్రహ్మచారి గృహస్థాశ్రమంలోకి వెళ్ళడం కోసం మధ్యలో ఒక ఆశ్రమాన్ని స్వీకరిస్తాడు. అటు బ్రహ్మచారి కాదు, ఇటు వివాహమైనటువంటి గృహస్థుడు కాదు, కానీ పెళ్లి కొడుకే, కానీ స్నాతక పెళ్లి కొడుకు అంటారు. అంటే వివాహ ధర్మాలు కొన్ని, గృహస్థ ధర్మాలు కొన్ని, బ్రహ్మచారి ధర్మాలు కొన్ని ఉంటాయి. అలా మేళవించినటువంటి ఆ డ్యామ్గాగా ఈ వారధిలాగా ఈ బ్రహ్మచర్యాశ్రమానికి గృహస్థాశ్రమానికి ఉండేటటువంటి ఆశ్రమం ఆ స్నాతక ఆశ్రమం. ఆ సమావర్తమనే స్నాతకమనేటటువంటి సంస్కారం కూడా స్వామివారికి జరుగుతుంది. దాని తర్వాత శ్వహ రేపు చేయబోయేటటువంటి వివాహానికి, కళ్యాణానికి స్వామివారు సన్నద్ధంగా ఉంటారు. ఇవి కేవలం స్వామివారికైనా అంటే కాదు. ఈ పరివారంగా ఎప్పుడైతే మనం చేస్తున్నామో ఆగమ మర్యాదలో సపరివార సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః అంటే పరివారంతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉపచారాలు వెళ్తూ ఉంటాయి. అలా ఈ సంస్కారాలు అటు సీతాదేవికి, లక్ష్మణస్వామికి, ఆంజనేయ స్వామి వారికి కూడా ఇవన్నీ సంస్కారాలు కూడా సమంత్రకంగా సమానతంత్రేణ నడుస్తూ ఉంటాయి. అటువంటి ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుంటూ మొదట గర్భాధాన సంస్కారాన్ని ఇప్పుడు మనం చేసుకోబో.